ఇది కరెంటు మీటర్ బాక్సా ఇది?
మిలిగితే ఈడ పెట్టిండు చిన్న చిన్న సామాను అవి ఇవి పెట్టుకున్నాం, విత్తనాలు విత్తనాలు.
ఆహా. అంటే ఇప్పుడు నాకు తెలిసి మైబీ ఇది పోవడానికి కొంచెం ఇబ్బందినే దీనికి.
ఆ బొక్కలో చూసిలేదు అది.
గుడ్లు ఉన్నాయి కదా స్వామి, కడుపులో ఉన్నాయి.
గుడ్లు కడుపులో ఉన్నాయి ఇంకా. చూడు వామ్మో ఎంత పెద్ద ఉంది పాము. అసలు ఎట్లా వచ్చింది ఇది?
అది తెరుచుకున్నది మూత, ఊకే పెట్టింటి ఆ సిల్కులు వేసి లేకుంటే ఊకే పెట్టిన.
ఆ, అంటే దీంట్లో కోడి కూర్చుంటున్నానా?
లే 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 ఇంట్లో పెట్టింటివి, ఇంట్లో అది అవి తినేస్తా అని ఇంకా పెట్టినట్లే.
ఆహా.
దీంట్లో చిన్న చిన్న సామాను బయట సామానే, కటింగ్ ప్లేయర్లు అగా ఆడ ఉన్నగా చూడు సంచిలో పొల్లి పొల్లు తిన్నది.
ఇది బుస మీదకి వస్తుంది. ఓకే ఓకే, మొత్తం గుడ్లలో తినేసింది.
నయం మూతి కిందికి పెట్టుకున్నది, నేను సేవ్ పెట్టినప్పుడు చూసిలేదు.
ఆ. ఏ మొత్తానికి మీరు కొంచెం దూరంగా ఉండండి, ఇది చాలా యాక్టివ్ ఉంది పాము కూడా.
ఇంత పెద్ద పాము నేను ఎప్పుడు చూడలే.
గుడ్లు అన్నీ బయటకు తీస్తుంది. ఓ గుడ్లు బయటకు తీస్తుంది చూడండి మెల్ల, మీరు గమనిస్తున్నారా?
ఇంతకుముందు కూడా కొడుక అంత పాము లేకుండా లోన నీకు గుడ్లు తెచ్చి
అవును, అన్ని పెద్ద పాములే ఉన్నాయి మీ ఫామ్లు అన్నీ. కిందికి వచ్చేస్తుంది మెల్లగా.
మళ్ళీ ఉరికితే ఇట్లా స్వామి
ఎక్కడ ఉరుకుతుంది? నేను నన్ను కాదని పోతానే ఎంత దూరం ఉరికినా ఎంత
చెప్పలేము. నేను బతికేయాలని ఇన్ని కష్టాలు పడ్డాను. నేను ఈ భూమి తీసుకున్నా కానీ ఇది పెద్ద సా గుడ్లు చూడు వెనక్కి పోతున్నాయి చూడు స్వామి. ఇంకా
అసలు ఆ స్వామికి పోవడానికి వస్తలేదు అది, ఎందుకంటే గుడ్లు ఉన్నాయి కదా.
చేత అయితలేదు.
గుడ్లు బాగున్నాయి.
ఆ గుడ్లు మనం పట్టినా కూడా గుడ్లను తినేస్తుంది, అది ఏమంటారు బయటికి తీసేస్తుంది.
నేను చూసిన సరిపోయింది స్వామి. కూలి పిల్లలు వస్తుంది, ఆడపిల్లలు అకస్మాత్తుగా కొడవళ్ళకి దాంట్లోకి చేతులు పెడుతుండ్రు.
అదో చూస్తే ఈ బాక్స్తో పని అయిపోయింది.
లేదు తీసేస్తారు తీసేస్తారు.